నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. ఇది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో చేసేటటువంటి ప్రతి దేవీ దేవత ఆరాధన అఖండమైన ఫలితాన్ని కలుగజేస్తుంది. మనకి ఈ శ్రావణ మాసంలో పంచమి తిథిని వచ్చిన రోజున గరుడ పంచమి అంటారు. అంటే ఇది మనకు తొమ్మిదవ తేదీ శుక్రవారం రోజు వస్తుంది. శ్రావణ శుద్ధ పంచమి రోజు నాగులను, నాగదేవతలను ఆరాధించాలి. అంటే మనకి కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటటువంటి కొన్ని మనకు పితృదోషాలు అని కలుగుతూ ఉంటాయి. అంటే మన పెద్దలు చేసేటటువంటి కొన్ని అంటే పొరపాట్ల వలన ఇలా వస్తూ ఉంటాయి. అటువంటి దోషాలు కానీ జాతక రీత్యా మనకు నాగదోషాలు, కాలసర్ప దోషాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎక్కువగా అంటే పసిపిల్లలకి అనారోగ్య సమస్యలు, కొంతమందికి చెవికి సంబంధించినటువంటి సమస్యలు ఇలా పెద్దవారికైనా సరే కలుగుతూ ఉంటాయి. ఈ నాగపంచమి రోజున నాగదేవతలను పూజించినట్లయితే మనకు ఈ దోషాలన్నీ కూడా చాలా వరకు ఈ దోషాల ప్రభావం తగ్గిపోతుంది. ముఖ్యంగా ఈ రోజున ప్రతి అంటే నాగేంద్ర స్వామి ఆలయాలు ఒక్కొక్క చోట విడిగా ఉంటాయి, లేకపోతే శివాలయంలో నాగదేవతలు ఉంటారు. ఆ నాగదేవత విగ్రహాల వద్ద గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఆవు నేతితో మూడు ఒత్తులు వేసి దీపం వెలిగించి దీపంకి గంధం రాసి బొట్టు పెట్టి పూలు పెట్టి నమస్కరించుకొని తర్వాత నాగదేవత విగ్రహాల వద్ద గంధం రాసి కుంకుమ బొట్టు పెట్టి ఓం ఆదిశేషాయ నమః అంటూ ఒక తొమ్మిది సార్లు చదివి పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి సువాసన వచ్చేటటువంటి పుష్పాలు కానీ ఎర్రటి పుష్పాలతో కానీ పూజించాలి. పూజించి సాంబ్రాణి కడ్డీలు వెలిగించి తర్వాత ముఖ్యంగా నైవేద్యంలో తెల్ల నువ్వులు బెల్లం కలిపినటువంటి నువ్వుల ఉండను తొమ్మిది చిన్న చిన్నవి తొమ్మిది ఉండ్రాళ్ళు, వడపప్పు ఇవి నైవేద్యంగా పెట్టాలి. నైవేద్యంగా పెట్టి తాంబూలం పెట్టి హారతి ఇచ్చి మన కుటుంబ సభ్యులందరి పేర్లు ఎవరైనా అంటే మన వాళ్ళు, మన చుట్టాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఆపదలో కానీ అనారోగ్య స్థితిలో కానీ ఉంటే వారికి కూడా మంచి జరగాలని, మంచిగా ఉండాలని చెప్పేసి నమస్కరించుకోవాలి. ఒకవేళ అంటే కొంతమందికి పుట్ట దగ్గరలో ఉంటుంది, కొంతమందికి ఉండదు. నాగేంద్ర స్వామి పుట్ట అందుబాటులో ఉన్నా కూడా పుట్ట పుట్ట పైన పసుపు కుంకుమ చల్లి పుట్టలో ఆవు పాలు పోసి పుట్ట చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి నాగేంద్ర స్వామిని పూజించుకోవాలి. ఈ రకంగా పూజించుకున్నట్లయితే మనకు జాతక రీత్యా వచ్చేవి కానీ లేకపోతే కొన్ని కొన్ని వంశపారంపర్యంగా వచ్చేటటువంటివి కానీ సమస్యలన్నీ తగ్గిపోతాయి. దరిద్ర బాధలు, మనకు ఆర్థిక సంబంధమైన ఇబ్బందులు, దీర్ఘకాలికమైన అనారోగ్యాలు, కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతాయి. ఈ రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ తొమ్మిది మంది నాగదేవతల పేర్లను తప్పకుండా చదువుకోవాలి. అవి ఏంటి అంటే అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధృతరాష్ట్ర, తక్షక, కాళీయ. మళ్ళీ ఒకసారి చెప్తాను. అనంత, వాసుకి, శేష, పద్మనాభ, కంబళ, శంఖపాల, ధృతరాష్ట్ర ధృతరాష్ట్ర, తక్షక, కాళీయ. ఈ తొమ్మిది మంది నాగదేవతలను మనం ఈరోజు తలుచుకున్నట్లయితే, అంటే ఇవి తొమ్మిది మందిని ఇరవై ఏడు సార్లు చదువుకున్నట్లయితే కూడా చాలా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ అంటే కొంతమంది ఏ ఏ సమస్య వలనైనా దేవాలయానికి వెళ్ళలేకపోయినా, పూజించలేకపోయినా ఇంట్లో అయినా సరే మూడు ఒత్తులు వేసి పూజ మందిరంలో దీపం వెలిగించి ఇప్పుడు మనం చెప్పిన విధంగా పూజించుకుని నైవేద్యం పెట్టి ఈ ఈ నామాలను, ఈ తొమ్మిది మంది నాగదేవతలను చదువుకున్నా కూడా చాలా మంచి ఫలితం కలుగుతుంది. సర్వేజన సుఖి.